స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు యాభై రెండు రోజుల పాటు రిమాండ్లో ఉన్నారు. ఆ పీరియడ్లో తన మీద ఇంకా చాలామంది తన మీద చాలా కేసులు ఫైల్ అయ్యాయి. విజయవాడలోని ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు చాలా కేసులు రన్ అవుతూ ఉండే. ఇప్పటికిప్పుడు చంద్రబాబు గారు బయటకు వచ్చే పరిస్థితి లేదు అనే ఆ చర్చ జరిగింది. ఒకటి పోతే ఇంకో కేసు చాలా బయటకు వచ్చాయి. ఈ క్రమంలో సరే ఢిల్లీ వేదికగా జరిగిన కొన్ని పరిణామాలు కావచ్చు, సరే సవా లక్ష కారణాలు ఏదో ఒకటి కానివ్వండి. మొదట చంద్రబాబు గారు బెయిల్ పిటిషన్ మీద హెల్త్ గ్రౌండ్స్ మీద బయటకు రావడం, తర్వాత రెగ్యులర్ బెయిల్ రావడం, ఆ తర్వాత వరుస పెట్టి అన్ని ముందస్తు బెయిల్లు అవి ఇవి వస్తూ వచ్చేసాయి. అండ్ అప్పటి నుంచి చంద్రబాబు గారి మీద ఏ పిటిషన్ నెక్స్ట్ మూవ్ చేసినా కూడా అవేమీ ఒక అడుగు ముందుకు పోయేటివి లేదు, అవేవి అంత త్వరగా విచారణ కూడా రావడం లేదు. తాజాగా చంద్రబాబు గారికి Andhra Pradesh high court Amaravati inner ring road alignment కేసులో బెయిల్ ఇవ్వడాన్ని, చంద్రబాబు స్కిల్ స్కామ్లో బెయిల్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది గవర్నమెంట్, ఈవెన్ స్కిల్ స్కామ్లో బెయిల్ ఇవ్వడాన్ని కూడా. సో దాని మీద ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణ జరిగింది అంటే జస్ట్ బెంచ్ ముందుకు వచ్చింది అంతే. జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం ముందుకు విచారణ జరగలే, వాళ్ళ ముందుకు వచ్చింది. సో హరీష్ సాల్వే తరపున అప్పీర్ అయినటువంటి అంటే చంద్రబాబు గారి న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, ఆయన ఏమన్నారు, అప్పీర్ అయి హరీష్ సాల్వే గారు వస్తారు, దీనికోసం టైం కావాలి అని అన్నారు, తను అప్పేర్ అవుతారు అని. గవర్నమెంట్ తరపున రంజిత్ కుమార్ అప్పేర్ అయ్యారు. ఇది ఇప్పటికే వాయిదా పడుతూ వస్తుంది, మేము త్వరగా విచారించమని చెప్పి అడుగుతూ ఉన్నాం, వీలైనంత త్వరగా దీన్ని విచారించండి అన్నారు. సరే మరి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన విచారిస్తాంలే అని చెప్పి సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం దాన్ని ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఆ రోజు కూడా విచారిస్తారు, ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి అని చెప్పి నాకైతే అనిపిస్తలేదు. ఇన్ కేస్ జరిగినా ఏం జరుగుతాయి, జస్ట్ అది ఇది వింటారు, మళ్ళీ తర్వాత వాయిదా పడుతుంది. సో ఇప్పటికిప్పుడు అది పరిష్కారం అవుతుంది ఆ పిటిషన్ అని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఏ ఏది జరిగినా ఎన్నికలు అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకోవాలేమో. అప్పటి వరకు వాయిదాలు పడ్డాయి అని చెప్పి మాట్లాడుకోవడాన్ని అంతవరకు మనం పరిమితం అవుదాం. అంటే వాయిదాలు పడ్డాయి, అదే ఇప్పటికి వాయిదా పడింది అప్పటికి వాయిదా పడింది అని చెప్పి మాట్లాడుకునేంతవరకు మనం పరిమితం అవుదాం.